Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం తప్పిపోయిన సిరి అనే కథ చెప్పుకుందాం. పూర్వం ఒక చిన్న పల్లెలో మందరుడు అనే ఒక కడుబీద యువకుడు ఉండేవాడు. అతనికి తల్లిదండ్రులు కానీ చుట్టపక్కలు కానీ ఎవ్వరూ లేరు. జీవనోపాధికి అవసరమైన ఒక వృత్తి కూడా అతనికి అస్సలు అలవడలేదు. ఒకనాటి రాత్రి భోజనాలైన తర్వాత ఆ పల్లెవాసుల్లో కొందరు పెద్దలు లోకాభిరామాయణం గురించి మాట్లాడుకునేందుకు అదే ఊళ్ళో ఉన్న ఒక పెద్ద రావి చెట్టు కింద కూర్చున్నారు. ఆ ఊళ్ళో రావి చెట్టు కింద కూర్చొని అందరూ కబుర్లు చెప్పుకోవడం పరిపాటి. మాటల సందర్భంలో పేదవాడైన మందరుడి ప్రస్తావన కూడా వచ్చింది. మందరుడికి ఏదైనా వృత్తి కల్పించి అతన్ని ప్రయోజకుణ్ణి చేయాలని, వీలైతే ఒక ఇంటివాణ్ణి కూడా చేయాలని, అది పల్లెలో పెద్దలమైన మన అందరి బాధ్యత అని వారు ఆ రోజు నిర్ణయించుకున్నారు. ఆ మరుసటి రోజు నుంచి పల్లెల్లో ఉన్న 100 కుటుంబాల వారికి కుటుంబానికి ఒక కావిడి చొప్పున చెరువులో నీళ్లు మందరుడు చేరబోయాలని అతనికి ఊరి పెద్దలందరూ కలిసి తెలిపారు. ఇందుకు ప్రతిఫలంగా రోజుకు ఒకరి ఇంట్లో భోజనం, అందరూ కలిసి మందరుడికి ఒక చిన్న ఇల్లు కట్టిపెట్టడం అనే ఏర్పాటు జరిగింది. ఆనాటి నుంచి మందరుడు ఉదయం నుంచి సాయంకాలం వరకు పల్లెలోని వారికి కావడితో నీళ్లు చేరబోస్తూ ఉండేవాడు. కొన్నాళ్ల తర్వాత ఒకనాటి రాత్రి ఊరి పెద్దలందరూ రావి చెట్టు కింద కూర్చొని మాట్లాడుకుంటున్నారు. మందరుడు కూడా కొంచెం దూరంగా కూర్చొని వీరు మాట్లాడుకునే మాటలన్నీ జాగ్రత్తగా వింటున్నాడు. ఆ పల్లెల్లో ఉన్న అత్యంత పురాతనమైన శివాలయాన్ని గురించి సంభాషణ ప్రారంభమైంది. ఆ ఆలయంలో కొన్ని వందల ఏళ్ల క్రితం నాటి శాసనం ఉందని, అందులో అత్యంత చిత్రమైన విషయం ఒకటి చెక్కబడి ఉందని అక్కడ కూర్చున్న వృద్ధుల్లో ఒకతను అన్నాడు. ఆ శాసనంలో ఎవడైనా సరే శివలింగానికి 150 బిందెల నీరు అభిషేకం చేస్తే వాడు ఆ రాజ్యానికి చక్రవర్తి అవుతాడని లిఖించబడి ఉంది. పెద్దల్లో ఒకరు ఆ శాసనం వట్టి అబద్ధం, ఈ రోజుల్లో ఇలాంటి శాసనాలను ఎవరైనా నమ్ముతారా అని వాదించాడు. 150 బిందెల నీరు శివలింగానికి అభిషేకం చేస్తేనే చక్రవర్తి పదవి లభ్యం అయ్యేలా అయితే ఆ పని ప్రతి ఒక్కడూ చేయగలడని, అందరూ చక్రవర్తులు కాగలరని అతను వెటకారంగా మాట్లాడాడు. ఇలా కొంతసేపు దాని గురించి ఎంతో వాదన జరిగింది. ఆ తర్వాత మిగిలిన పెద్దలు కూడా ఆ శాసనం అనేది ఖచ్చితంగా ఒక అబద్ధం అయి ఉంటుందని ఒక అంగీకారానికి వచ్చారు.
ఈ వాదోపవాదాలన్నీ విన్న తర్వాత మందరుడికి ఆ రాత్రి అస్సలు నిద్ర పట్టలేదు. అత్యంత పురాతనమైన ఆ శాసనం అబద్ధం ఎలా అవుతుంది అని తనలో తాను కొన్ని వందల సార్లు ప్రశ్నించుకున్నాడు. 150 బిందెల నీరు చెరువు నుంచి తెచ్చే పట్టుదల, ఓపిక ఎవ్వరికీ లేక దాని గురించి వారందరూ అంత ఈసడింపుగా మాట్లాడారని అతనికి నమ్మకం కూడా కుదిరింది. నా పనే నీళ్లు మోయడం కదా, నేనే 150 బిందెల నీరు తెచ్చి శివలింగానికి అభిషేకం చేస్తాను. శాసనం ప్రకారం చక్రవర్తిని అయ్యాననుకోండి మంచిది. ఒకవేళ ఆ శాసనం అబద్ధమైతే శివలింగానికి అభిషేకం చేసినందుకు కనీసం నాకు పుణ్యమైనా రాకుండా పోతుందా? ఎలా చూసుకున్నా నాకు పోయేదేమీ లేదు అనుకున్నాడు మందరుడు. ఇక ఆ మరుసటి రోజున పల్లెలో వాళ్ళకి నీళ్లు చేరబోయడం అవ్వగానే శివలింగానికి అభిషేకం చేయడం ప్రారంభించాడు. 1, 2, 3 లెక్కగట్టి అలా నీళ్ల బిందెలు శివలింగం నెత్తిన పోస్తూనే ఉన్నాడు. ఆ కావిడి భుజాన పెట్టుకొని చెరువు దగ్గరికి వెళ్ళడం, ఆ చెరువు దగ్గర నుంచి నీళ్లు పట్టుకొని మళ్ళీ అదే కావిడి భుజాన వేసుకొని శివలింగం దగ్గరికి రావడం, దానికి అభిషేకం చేయడం, ఇలా ఆగకుండా ఆ రోజు పనిచేస్తూనే ఉన్నాడు. సరిగ్గా 140 బిందెల నీరు అభిషేకం చేసేసరికి మందరుడికి చెప్పలేనంత నిస్త్రాణ వచ్చేసింది. ఆయాసంతో కాళ్ళు తడబడడం మొదలుపెట్టాయి. సరే, ఇంకా ఒక్క 10 బిందెల నీరే కదా, కొంచెం ఓపిక తెచ్చుకుంటే సరిపోతుంది అని అతనికి అతను సర్ది చెప్పుకున్నాడు. దృఢ నిశ్చయాన్ని తెచ్చుకున్నాడు. కానీ ఒక్క 8 బిందెల నీరు తెచ్చేసరికి ఆ ఆయాసం మరీ ఎక్కువైపోయింది. ఇంకా ఆ దాదాపుగా కదలలేని స్థితికి వచ్చేశాడు. ఆ స్థితిలో అతను గుడిలో కూర్చొని ఆ శివలింగానికేసి చూసి తర్వాత తనను తాను ఒకసారి పరీక్షగా చూసుకున్నాడు. 148 బిందెల నీరు అభిషేకం చేసినా నాలో చక్రవర్తి లక్షణాలు అసలు ఏమీ కనబడడం లేదు. ఇంత తెలిసిన పల్లె పెద్దలు ఈ శాసనం అబద్ధం అనడం ఖచ్చితంగా నిజమే అయి ఉంటుంది. ఈ విషయం నాకు తెలియకపోయింది కాదు. నేను ఇంత వెర్రిబాగుల వాణ్ణి కాబట్టే అనవసరంగా ఇంత శ్రమ పడ్డాను. సరే, అయిపోయిందేదో అయిపోయింది. ఈసారి కావిడి తెచ్చి ఆ 2 బిందెలను శివలింగం మీద ఎత్తి కొడతాను. నాకు అనవసరంగా ఇంతటి శరీర కష్టాన్ని కలిగించినందుకు ఆ శివలింగం ఎట్టి పరిస్థితుల్లోనూ బద్దలు కావలసిందే. ఆ తర్వాత ఊళ్ళో వాళ్ళు నన్ను తిట్టినా కొట్టినా ఏమైనా సరే నేను సర్దుకుంటాను అనుకుని కోపంగా మళ్ళీ చెరువుకు వెళ్ళి గబగబా వెళ్ళి కావిడితో తిరిగి వచ్చాడు. ముందు అనుకున్న దాని ప్రకారం పట్టరాని కోపంతో నీళ్ల బిందెలు రెండింటినీ ఎత్తాడు.
ఎదురుగా ఉన్న శివలింగం మీదకి ఆ రెండు బిందెల్ని బలంగా విసిరికొట్టాడు. ఆ మరుక్షణంలోనే ఊహించని విధంగా శివలింగం రెండుగా బద్దలైంది. ఆ మధ్యలో నుంచి త్రిశూలం ధరించిన శివుడు అలా పైకి వచ్చి మందరుడికి ప్రత్యక్షమయ్యాడు. శివుణ్ణి ప్రత్యక్షంగా చూసిన భయంతో మందరుడు గజ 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 వణికిపోసాగాడు. అప్పుడు శివుడు మందరుణ్ణి చూసి ఇలా అన్నాడు. ఒరే మందర, నువ్వు పరమ మూర్ఖుడివి, అసలు మందబుద్ధివి. చేయదలచుకున్న పని భక్తి శ్రద్ధలతో చేసి ఫలమును వాంఛించడం బుద్ధిమంతుల లక్షణం. కానీ నీ మూర్ఖపు చేష్టలతో నువ్వు ఫలితాన్ని ఒక్క ఇంచులో పోగొట్టుకున్నావు. ఆ రెండు బిందెల నీటిని నువ్వు భక్తితో అభిషేకించినట్లయితే నువ్వు నిజంగా చక్రవర్తిత్వానికి అర్హుడయ్యేవాడివి. అప్పుడు ఈ దేశాన్నే కాదు ప్రపంచాన్నే ఏలే అదృష్టం నీకు దక్కేది. కానీ నువ్వు ఇప్పుడు దాన్ని కోల్పోయావు. సరే, ఇంక నువ్వు ఇప్పుడు బాధపడి మాత్రం ఏం లాభం? సరే, ఇక్కడి నుంచి నువ్వు బయటికి వెళ్ళు అని మందలించాడు. మందరుడు తల వంచుకొని ఆలయంలో నుంచి బయటకు వెళ్లేందుకు వెనుదిరిగాడు. ఇంతలోనే బద్దలైన శివలింగం, శివుడు కూడా అక్కడి నుంచి మాయమైపోయారు. ఆ తర్వాత ఊళ్ళోకి వచ్చిన మందరుడు జరిగిన సంగతి మొత్తం పల్లె పెద్దలకు చెప్పాడు. వారు ఆశ్చర్యపడి శివలింగానికి వచ్చి చూస్తే అక్కడ శివలింగం గాని శాసనం గల రాయి గాని ఏదీ కనిపించలేదు. దీంతో అప్పుడు ఆ శాసనం నిజమే అయి ఉంటుందని అందరూ అనుకున్నారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.